కర్కాటక రాశి. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వస్తుంది. చేసే పనులు మెల్లగా ముందుకు కొనసాగుతాయి. బంధువుల ద్వారా శుభవార్త వినే అవకాశం ఉన్నది. పిల్లలకు సంబంధించి భవిష్యత్తులో జరగవలసినటువంటి కార్యక్రమాలు, నిర్ణయాలు తీసుకుంటారు. పిల్లలకు అవి ఉపయోగపడుతుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. కుటుంబ సభ్యుల సహకారాలు లభిస్తాయి. ముఖ్యంగా గృహానికి సంబంధించినటువంటి పనులు మీ ముందుకు వస్తాయి. బంధుమిత్రులతోని జాగ్రత్తగా మెదులుకోండి. కర్కాటక రాశివారు ఈరోజు దుర్గాదేవికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంచెం కలిసి వస్తుంది. దీర్ఘకాలిక సమస్యలకు పరిష్కార మార్గం దొరుకుతూ ఉంటుంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులకు తోటివారి సహకారం ఉంటుంది. నిరుద్యోగుల ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. వ్యాపారస్తులకు ఈరోజు కొంత కలిసి వస్తుంది. మంచి లాభాలు కూడా పొందుతారు. సింహరాశి వారు ముఖ్యంగా ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అష్టోత్తర నామాలు చదువుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలుగా చెప్పుకోవచ్చును. పనులు మెల్లగా ముందుకెళ్తాయి. ఆరోగ్యపరంగా కొంత ఇబ్బందిని ఎదుర్కోవాల్సి వస్తుంది. మిత్రుల యొక్క సహకారము తగ్గుతూ ఉంటుంది. బంధుమిత్రులతోని మీరు ఆశించిన విధంగా ఫలితాలు పొందుతారు. వ్యాపారస్తులకు వ్యాపారం లోపల కొంత ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉన్నది. ఉద్యోగస్తులకు కొంత అనుకూలంగా ఉన్నది. కన్యారాశి వారు ఈరోజు అయ్యప్ప స్వామిని దర్శించుకోండి. వీలైతే ఒక అయ్యప్ప స్వామికి భిక్షను కూడా పెట్టడం మీకు మంచిగా కలిసి వస్తుంది.